ఇటీవల కాలంలో వాణిజ్యపరంగా కూరగాయలు వేసుకొని ఈ కూరగాయల సాగులో కూడా చాలా వరకు కూడా లాభాలు ఆర్జిస్తున్న సందర్భాలు మనం రైతాంగంలో చూస్తున్నాం. మరి ముఖ్యంగా కూరగాయల సాగుకు ప్రభుత్వ ప్రోత్సాహం కూడా చాలా వరకు ఎక్కువగా ఉందని చెప్పుకోవాలి. ముఖ్యంగా తీగజాతి కూరగాయలు వేసుకోవడానికి రైతుకు చాలా వరకు కూడా ప్రభుత్వం ఆర్థిక చేయూతను కూడా అందిస్తూ ఉన్న సందర్భాలు చూస్తున్నాం. మరి ఈ తీగజాతి కూరగాయలను వేసుకొని వాటి సాగులో మంచి లాభాలు ఆర్జించాలి అంటే ఎలాంటి మెలకువలు పాటించాలి, ఎట్లాంటి ఎరువుల యాజమాన్యం, కలుపు యాజమాన్యం, ముఖ్యంగా అంతరకృషి ఏ విధంగా చేసుకోవాలి ఇత్యాది అంశాల గురించి తెలియజేయడానికి గిద్దలూరు ఉద్యాన శాఖ అధికారిని శ్రీమతి పి విష్ణుప్రియ గారు మన ముందున్నారు. వారి ద్వారా తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్కారం అండి.
మేడం, మరి ముఖ్యంగా ఇవాళ చూస్తే కూరగాయల పంటలు అనేది చాలా వరకు కూడా లాభాలు తెచ్చిపెడుతున్నటువంటి పంట. ఇది నిత్యం కూడా డబ్బులు ఉంటాయి. పాడిలాగానే కూరగాయలు వేసుకున్న ప్రతి ఇంట్లో కూడా రైతాంగం దగ్గర డబ్బులు చూస్తూ ఉంటాం మనం. అంటే సంవత్సరంలో ప్రతిరోజు కూడా మనకు ఆదాయం తెచ్చిపెట్టేటువంటి పంట. ఈ పంటల్లో ముఖ్యంగా తీగజాతి పంటలు చాలా వరకు కూడా ఇవాళ లాభదాయకంగా ఉన్నాయని చెప్పేసి మీ ఉద్యాన అధికారులు అయితేనేమి, శాస్త్రవేత్తలు అయితేనేమి, రైతాంగం కూడా చెప్తా ఉన్నారు. పందిర్ల మీద పండించిన కూరగాయలకు నాణ్యత కూడా ఎక్కువగా ఉంటుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఈ తీగజాతి కూరగాయలు పండించుకోవాలి అంటే ముఖ్యంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి నేలలు, ఎటువంటి వాతావరణము ఈ పంటలకు అనుకూలంగా ఉంటుందంటారు?
మీరు చెప్పిందైతే 100% నిజమండి. ఈ కూరగాయల పెంపకంలో ముఖ్యంగా వచ్చేసి ఈ తీగజాతి కూరగాయలు ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే రైతుకి తక్కువ పెట్టుబడి, అంటే పందిర్లు కాకుండా పంట యాజమాన్యంలో మనం పెట్టే ఈ పురుగు మందులకు కానివ్వండి, ఎరువులకు కానివ్వండి, తెగుళ్ళకు కానివ్వండి, ఇట్లా పెట్టే పెట్టుబడి అనేది మిగతా కూరగాయలు అంటే మన మామూలుగా చూసే టొమాటో, పచ్చిమిరప వీటితో కంపేర్ చేస్తే చాలా వరకు తక్కువ ఉంటుంది. అంటే పందిరికి ఒకసారి మనం పెట్టే పెట్టుబడి అనేది ఎక్కువగా ఉన్నప్పటికీ యాజమాన్యంలో మనం చూసుకున్నట్లయితే మిగతా కూరగాయలతో పోలిస్తే ఈ తీగజాతి కూరగాయల యాజమాన్యం చాలా సులభంగా ఉంటుంది, పెట్టుబడి కూడా చాలా తక్కువగా ఉంటుంది వాటితో కంపేర్ చేస్తే. అయితే మీరు అడిగినట్లు ఈ తీగజాతి కూరగాయలు పెంపొందించడానికి ఎటువంటి వాతావరణం మరియు నేలలు అనుకూలంగా ఉంటాయంటే, వాతావరణంకి వచ్చేటప్పటికి తేమతో కూడిన వేడి వాతావరణం అనేది చాలా అనుకూలంగా ఉంటుంది. కానీ అధిక ఉష్ణోగ్రత మరియు ఎక్కువ మంచు ఉన్నప్పుడు ఈ రకం కూరగాయలు అనేవి తట్టుకోలేవండి ఎక్కువ ఉష్ణోగ్రత అట్లనే మంచుని. మనం చూసుకున్నట్లయితే ఒక 25 నుంచి 35 డిగ్రీ సెంటీగ్రేడ్ల వరకు ఉన్న వాతావరణంలో ఉష్ణోగ్రతలో ఈ తీగ ఎదుగుదల అనేది చాలా బాగుండి పూత పిందె బాగా వచ్చి దిగుబడి అనేది ఎక్కువ వస్తుంది. అదే మనం ఈ టెంపరేచర్స్ ఆ ఉష్ణోగ్రత అనేది 18 డిగ్రీల కంటే తక్కువ ఉన్నప్పుడు ఈ తీగ ఎదుగుదల అనేది చాలా తక్కువ ఉండి పూత పిందె రావడం అనేది తగ్గుతుంది. అలాగే ఎక్కువ ఉష్ణోగ్రత అంటే 36 డిగ్రీ సెంటీగ్రేడ్ల కన్నా ఎక్కువ ఉన్నప్పుడు మన ముఖ్యంగా రైతులు ఇబ్బంది పడే ఇది ఏంటంటే పూతలో మనకి మగపూత అనేది ఎక్కువ వచ్చేస్తుంది ఆడపూతతో పోలిస్తే. దానివల్ల మనకి దిగుబడి అనేది బాగా తగ్గిపోతుంది. కాబట్టి మనకి 25 నుంచి 35 డిగ్రీల వరకు ఉన్న వాతావరణంలో పెంచుకోవడం మంచిది. అలాగే మట్టి నేల రకంకి వచ్చేటప్పటికి నీటిని నిలుపుకునే తేలికపాటి బంకమట్టి నేలలు, అట్లనే బరువైన ఎర్ర నేలలు బాగా అనుకూలంగా ఉంటాయి ఈ పంటని పండించుకోవడానికి.
అయితే మన ప్రాంతంలో ముఖ్యంగా చూసేటప్పటికి ఈ ఖరీఫ్, రబీలో అనేది ఈ పంటని పండించుకోవడానికి చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే మనకి ఎండాకాలంలో కొంచెం ఉష్ణోగ్రత 36 డిగ్రీల కంటే ఎక్కువ ఉంటుంది కాబట్టి అలాంటి సమయాల్లో ఈ తీగజాతి కూరగాయలు వేసుకునే వాళ్ళు మనకి బోరాన్ కానీ హార్మోన్స్ అనేవి ఈ పూతని మగపూతని తగ్గించి ఆడపూతని పెంపొందించడానికి ఉపయోగపడతాయి. ఇలాంటి హార్మోన్లు వాడుకొని ఎండాకాలంలో కూడా ఈ పంటని సాగు చేసుకొని అధిక దిగుబడులు అనేది రైతులు పొందవచ్చండి.
మేడం, మరి ఏ పంట అయినా ప్రాథమిక దశలో తెగుళ్ళ బారిన పడకుండా ఉండాలి అంటే విత్తన శుద్ధి ప్రాథమికంగా చేసుకోవాలని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈ విత్తన శుద్ధి చేసుకుంటే ఎటువంటి లాభాలు ఉన్నాయి? విత్తన శుద్ధి ఏ విధంగా చేసుకోవాలి ఈ కూరగాయల పంటల్లో?
అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పంటలో దాని స్టార్టింగే మనకు విత్తనం నుంచి మొదలవుతుంది కాబట్టి విత్తనం ఎంపికప్పటి నుంచే మనం సరి అయిన యాజమాన్య పద్ధతులు అన్నీ చూసుకోవాలి. అయితే ముఖ్యంగా విత్తనం ఏ టైంలో విత్తుకోవాలి, ఏ సమయంలో ఈ విత్తనాన్ని విత్తుకోవాలంటే ఈ తీగజాతి కూరగాయలు అన్నీ జూన్ నుంచి ఆగస్టు వరకు నాటుకోవచ్చు ఖరీఫ్లో. అదే రబీలో వేసుకునే వాళ్ళు డిసెంబర్ రెండో వారం నుంచి జనవరి వరకు నాటుకోవచ్చు. అయితే ఈ దొండ మనం ఇప్పుడు చూస్తున్నాం, దొండ ఎక్కువ మంది రైతులు దొండ సాగుకు ఈ ఆదాయం ఎక్కువ ఉందని దాని వైపు మళ్ళుతున్నారు. ఈ దొండ అనేది జూన్ జూలై నెలలో నాటుకోవచ్చు. అలాగే చలి తక్కువగా ఉండే కోస్తాంధ్ర ప్రదేశంలో సంవత్సరం పొడుగునా ఈ దొండ అనేది నాటుకోవచ్చండి. ముఖ్యంగా ఈ విత్తనాన్ని ఎలా విత్తుకోవాలంటే ఈ తీగజాతి కూరగాయలన్నీ విత్తనం ద్వారానే సమృద్ధి అనేది చెందుతుంది. కానీ దొండ మాత్రము ఈ కొమ్మల ద్వారా అనేది అది ప్రాపగేషన్ అనేది జరుగుతుంది. కాబట్టి ముందర మనం పొలం దున్నుకున్న తర్వాత సాళ్ళు తయారు చేసుకొని ఒక్కొక్క పాదులో 3 విత్తనాలు వెళ్ళేలాగా ఒక 1 నుంచి 2 సెంటీమీటర్ల లోతులో విత్తనాన్ని అనేది నాటుకుంటాము. అయితే దొండ మాత్రము ఇందాక చెప్పినట్టు కొమ్మల ద్వారా ఇది సమృద్ధి చెందుతుంది కాబట్టి ఒక చూపుడు వేలు లావు గల కొమ్మలని 4 కనుపులు ఉండేలా చూసుకొని ఒక్కొక్క పాదుకి 2 చొప్పున నాటుకోవాలండి. అలాగే వర్షాధారం పంట అయితే డైరెక్ట్గా మనం విత్తనం అనేది పొలంలో వేసుకోకుండా పాలిథీన్ బ్యాగ్లో ముందర విత్తనాలు నాటుకొని ఒక 15 నుంచి 20 రోజులు పెరిగిన తర్వాత అదును చూసి పొలంలో నాటుకోవాలి. అలాగే మనం ముఖ్యంగా గమనిస్తే వేసవి కాలంలో ఈ ఉష్ణోగ్రత ఎక్కువ ఉండడం వలన ఈ తీగ ఎదుగుదల అనేది తక్కువ ఉండి పూత పిందె తగ్గడం వలన రైతులు కొంచెం దిగుబడిలో తగ్గుతూ ఆదాయాన్ని కొంచెం తగ్గుతుంది. కానీ దీన్ని మనం అధిగమించడానికి అధిక సాంద్రతతో ఎక్కువ మొక్కలు వేసుకున్నట్లయితే ఒక మొక్కకి మీకు దిగుబడి తగ్గినా కూడా ఆ పొలంలో ఆ ఎకరానికి మంచి దిగుబడిని పొందే అవకాశం అయితే ఉంది. అలాగే మీరు ముఖ్యంగా చెప్పింది, మీరు అడిగింది విత్తన శుద్ధి ఎలా చేసుకోవాలి ఏంటి, విత్తనం నుంచే దాన్ని సస్యరక్షణ చర్యలు చేపట్టడానికి విత్తన శుద్ధి అనే ప్రక్రియని మనం అలవరిస్తూ ఉంటాము రైతులు అనేది. దీనికి ఏంటంటే 1 కేజీ విత్తనానికి థైరామ్ అనే శిలీంద్ర నాశిని మందు ఉంటుంది, కెమికల్. ఇది 3 గ్రాముల మందు ముందర విత్తనానికి కలుపుకోవాలి. కొంచెం ఆ మందు వేసి తడి చేసి విత్తనానికి పట్టేలాగా కలుపుకున్న తర్వాత అది కొంచెం ఆరిన తర్వాత ఇమిడాక్లోప్రిడ్ అనే రసం పీల్చే పురుగులని నివారించడానికి మందు ఉంటుంది. ఇది 1 కేజీ విత్తనానికి 5 గ్రాములు కలుపుకొని మనం విత్తన శుద్ధి చేసుకోవాలి. అలాగే తర్వాత ఈ 100 గ్రాముల విత్తనాన్ని తీసుకొని ఒక 2 గ్రాముల ట్రైకోడర్మా విరిడే అనే జీవ శిలీంద్రనాశిని దీన్ని కూడా మనం కలిపి విత్తన శుద్ధి అనేది చేసుకోవచ్చు.
ఏ పంటలైనా మంచి దిగుబడులు తీసుకోవాలి అంటే ఆ పంటకు సత్వ కూడా అందించాల్సిన అవసరం ఉంది. ప్రధాన పోషకాలు అయితేనేమి, సూక్ష్మ పోషకాలు అయితేనేమి, చాలా వరకు కూడా అధిక దిగుబడులు సాధించాలంటే సమృద్ధిగా వాటికి పోషకాలు అందించాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఈ తీగజాతి పంటలు, ఈ కూరగాయల పంటలకు ఎటువంటి పోషక యాజమాన్యాన్ని అనుసరించాలంటారు?
అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఎరువులకు వచ్చేటప్పటికి మనం పొలం దుక్కి దున్నుకునేటప్పుడు ఆఖరి దుక్కిలో ఒక 8 నుంచి 10 టన్నుల పశువుల ఎరువు అనేది వేసుకోవాలండి మనం పొలంలో. అట్లనే ఈ భాస్వరము, పొటాష్ ఇవేంటంటే ఒక భాస్వరం అనేది 32 నుంచి 40 కేజీలు, అట్లనే పొటాష్ అనేది 16 నుంచి 20 కేజీలు వచ్చేలాగా ఎరువుల్ని మనం ఈ గుంటలు ఎప్పుడైతే తయారు చేసుకుంటామో వీటిలో మొత్తం సమానంగా వేసుకునేలాగా చూసుకోవాలి. నత్రజని ఎరువులు మాత్రం ఒక ఎకరాకి 32 నుంచి 40 కేజీలు ఒక పంట కాలంలో అవసరం ఉంటుంది. కానీ దీన్ని మొత్తాన్ని ఒకేసారి కాకుండా 2 సమపాళ్లుగా చేసుకొని విత్తనం విత్తిన 25 నుంచి 30 రోజులకు ఒకసారి మరియు పూత పిందె దశలో ఒకసారి వేసుకోవడం వల్ల మనకి దిగుబడి అనేది ఎక్కువ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే మనకి పూత దశ వచ్చినప్పటి నుంచి ఈ సూక్ష్మధాతువుల మిశ్రమం మనకి మ్యాక్స్ కానివ్వండి, ఫార్ములా 4 కానివ్వండి, ఇలా బయట దొరుకుతూ ఉంటాయి. వీటిని మనం చెట్ల మీద పిచికారీ చేసుకోవడం వలన ఆ కాయ ఎదుగుదల కానివ్వండి, నాణ్యత కానీ ఎక్కువ వచ్చి మనకి ఎక్కువ ధరలకి మన అమ్ముడుపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి రైతులు ఈ సూక్ష్మధాతువులను కూడా వాడాలి అని మేము రికమెండ్ చేస్తూ ఉంటాము. అలానే మనకి యాజమాన్య పద్ధతిలో చూసుకుంటే కలుపు అనేది ఒక ముఖ్యమైన ఇది మన పంట పొలాల్లో. దీని కలుపు ఎట్లంటే ఎప్పటికప్పుడు వచ్చినప్పుడు మనం చేతి ద్వారా కలుపుని తీసుకుంటూ ఉండాలి. అలా కాకుండా ఒక 2-3 తడులు ఇచ్చి తర్వాత మట్టిని గుల్ల చేయడం వలన కూడా ఈ కలుపుని మనం ఒకందుకు నివారించవచ్చు. అలాగే మనం విత్తనం విత్తిన 24 నుంచి 48 గంటల లోపల పెండి మిథాలిన్ అనే కలుపు మందుని 200 లీటర్లకు 1.2 లీటర్ల మందు కలుపుకొని ఒక ఎకరాకి తడి నేల మీద పిచికారీ చేయడం వల్ల ఈ కలుపు అనేది ఒకందుకు రాకుండా మనం దాన్ని నివారించుకోవచ్చు. ఇవే కాకుండా మనకి ప్లాస్టిక్ మల్చింగ్ అనే పద్ధతిని రైతులు ఎక్కువగా వాడుతుంటారు. దీని ముఖ్య ఉపయోగం ఏంటంటే మన భూమిలో ఉన్న తేమని ఎండ వల్ల ఆ తేమ ఎవాపరేట్ అయిపోయి వెళ్ళిపోకుండా తేమ నిల్వ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే రెండో ముఖ్యమైనది ఏంటంటే కలుపు నివారణ. ఈ ప్లాస్టిక్ మల్చింగ్ ఉండడం వల్ల ఆ లోపల ఉన్న వేడికి ఆ కలుపు అనేది మనకి గ్రోత్ రాకుండా, కలుపు ఉండకుండా మనకు ఉపయోగపడుతుంది. దీనివల్ల మనకి కూలీ ఖర్చులు, కలుపుకయ్యే అంతర్కృషి ఖర్చులు కూడా చాలా వరకు తగ్గుతాయి. అలాగే ఈ ప్లాస్టిక్ మల్చింగ్ ముఖ్యంగా మనకి తీగజాతి కూరగాయలు ఎలాగ ఉపయోగపడుతుందంటే మనం చూసుకున్నట్లయితే ఈ పప్పు దోశ ఇవంతా చాలా వరకు రైతులు నేల మీద పాకిస్తూ ఉంటారు. ఈ పాకించినప్పుడు కాయ ఏర్పడిన తర్వాత ఏమవుతుందంటే ఏదన్నా వర్షాలకు కానీ నేలలో తేమ శాతం ఎక్కువైనప్పుడు ఆ కాయ అనేది ఎప్పుడైతే భూమికి తాకుతుందో మనకు అక్కడ మచ్చలు రావడం, దానివల్ల కాయ కుళ్ళిపోవడం ఇలాంటివి జరుగుతుంది. కానీ ప్లాస్టిక్ మల్చింగ్ అనేది వాడడం వల్ల ఒకందుకు మనం ఈ కాయ కుళ్ళుని కానివ్వండి, మచ్చలు ఏర్పడడాన్ని కూడా తగ్గించుకోవచ్చు. అది దీనివల్ల ఉపయోగం. అట్లనే నీటి యాజమాన్యంకి వచ్చేటప్పటికి మనం పొలంలో విత్తనాన్ని విత్తే ముందర ముందు నీళ్ళు అనేది పెట్టుకోవాలి. తర్వాత మొలకెత్తే వరకు ప్రతి 3-4 రోజులకు ఒకసారి నీళ్లు పెట్టాలి. మొలకెత్తాక మామూలుగా అయితే వారానికి ఒకసారి నీటిని ఇవ్వడం సరిపోతుంది. ఎండాకాలంలో మాత్రం 4 నుంచి 5 రోజులకు ఒకసారి నీళ్ళు ఇవ్వాలి. డ్రిప్ ఇరిగేషన్ని పాటించడం అనేది చాలా శ్రేయస్కరం అండి. మన క్వాలిటీ ఇంప్రూవ్మెంట్ కానీ చాలా వరకు మనకి ఏంటంటే ఎండు తెగులు అనేది తీగజాతి కూరగాయల్లో చూస్తూ ఉంటాము. ఈ ఎండు తెగులు ఏంటంటే మట్టి నుంచి వ్యాపించే శిలీంద్రం అనమాట దీంట్లో ఉండేది. అది మనం నీళ్ళని పారించడం వల్ల ఒక చెట్టు దగ్గర ఉన్నది ఇంకో చెట్టు దగ్గరికి వెళ్ళి మనకి తోటంతా స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంటుంది. కానీ ఈ డ్రిప్ ఇరిగేషన్ వాడుకోవడం వల్ల ఇట్లాంటి ఎండు తెగుల్ని మనం నివారించుకోవచ్చు. అలాగే ఎరువుల యాజమాన్యం కూడా నీటిలో కరిగే ఎరువులని డ్రిప్ ద్వారా ఫెర్టిగేషన్ అని మనం ఇచ్చుకోవడం వల్ల కూడా మనకి ఎరువుల మీద పెట్టే పెట్టుబడి తగ్గుతుంది, క్వాలిటీ అనేది కూడా ఇంప్రూవ్ అవుతుందండి. అట్లనే మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఏంటంటే మనం ఈ తీగజాతి కూరలు, ఈ పందిరి కూరలు కుకుర్బిటేషియస్ ఫ్యామిలీ అంటాము. ఈ పంటల్లో ఏమవుతుందంటే రైతులు మనకి కొన్ని కొన్నిసార్లు చెప్తుంటారు, మగపూత ఎక్కువ వచ్చేసింది మాకు, ఆదాయం తగ్గిపోయింది అనేసి చెప్తూ ఉంటారు. దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఈ కుకుర్బిటేషియస్ ఫ్యామిలీకి ఉన్న ఒక లక్షణం సెక్స్ మోడిఫికేషన్. ఇదేంటంటే టెంపరేచర్స్ అంటే ఉష్ణోగ్రత ఎక్కువ అయిపోయినప్పుడు మనకి ఎక్కువ మగపూత అనేది పుడుతుంది ఆడపూత కన్నా. దానివల్ల ఏమవుతుంది, మనకి కాయ ఆడపూత నుంచే కాయ వస్తుంది కాబట్టి మనకి కాయ రావడం తగ్గిపోయి దిగుబడి అనేది చాలా వరకు తగ్గి రైతులు నష్టపోతూ ఉంటారు. అట్లనే కొంచెం హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా మనకి ఇట్లా మగపూత అనేది ఎక్కువ రావడం గమనిస్తూ ఉంటాము. సో దీనికి ఒకందుకు మనం నివారణ చేయగలిగిన ఇదేముంటుందంటే మనకి ఎక్కువ టెంపరేచర్స్ ఉష్ణోగ్రత ఉన్నప్పుడు పూత వచ్చినట్లయితే మనకి మగపూత ఎక్కువ వస్తుంది కాబట్టి మనం విత్తనాన్ని విత్తిన 15 రోజులకు ఒక 2 నుంచి 4 ఆకులు వస్తాయి. ఆ దశలో 3 నుంచి 4 గ్రాముల బోరాక్స్ 1 లీటర్ నీటికి కలిపి, లేకపోతే ఇతరల్ అనేసి మనకు ఒక హార్మోన్ దొరుకుతుంది. ఈ ఇతరల్ హార్మోన్ని 10 లీటర్ల నీటికి 2.5 ml కలుపుకొని పిచికారీ చేసుకోవాలి. ఒక వారం రోజుల వ్యవధిలో 2 సార్లు ఇది పిచికారీ చేసుకోవడం వల్ల ఆ మగపూత అనేది తగ్గి ఆడపూతగా మారి మనకు ఆడపూత రావడానికి దోహదపడుతుందండి. అలాగే మనం చూసుకున్నట్లయితే ఇవే కాకుండా మనకి సైకోసెల్ అనే మందు దొరుకుతుంది. సైకోసెల్ 250 మిల్లీగ్రాములు లేదా మ్యాలిక్ హైడ్రజైడ్ని 50 మిల్లీగ్రాములు 1 లీటర్ నీటికి కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అయితే మనం చేసే అంతర్కృషి వీటిల్లో తీగజాతి కూరగాయల్లో కొన్ని మనం జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. వీటిలో ఏంటంటే ముఖ్యంగా తీగజాతి కూరగాయలు పందిరి వేసి చేయడం వల్ల మనకి దాని నాణ్యత అనేది చాలా వరకు మనకి పెరుగుతుంది. అట్లనే ఈ పెస్ట్ డిసీజెస్ అంటే మన పురుగులు కానీ తెగుళ్ళు కానీ చాలా వరకు తగ్గుతాయి. ముఖ్యంగా ఏంటంటే ఈ కాకర కానివ్వండి, పొట్ల కానివ్వండి, బీర, సొరకాయ, అట్లనే దొండ ఇవన్నీ మనకి నేల మీద పాకించడం కన్నా పందిరి వేసుకొని పాకించడం వల్ల మీకు ఎక్కువ దిగుబడి అనేది వస్తుంది. అట్లనే మనం పొట్లకాయలో చూసుకున్నట్లయితే పొట్లకాయ అనేది చాలా పొడవు లావుగా వస్తుంది. దీంట్లో ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే కాయ మెలి తిరిగి పడిపోయి డిఫరెంట్ షేప్స్లో ఉండడం వల్ల మనకి మార్కెట్లో దాని విలువ అనేది తగ్గిపోతూ ఉంటుంది. సో దీనికి మనం ఏం చేయాలంటే పొట్లకాయ పిందె వచ్చిన తర్వాత 3 నుంచి 4 రోజులకి ఆ పిందె చివరిలో ఒక చిన్న రాయిని పురుకోసి పట్టి కట్టడం వలన ఇది మెలి తిరిగిపోకుండా స్ట్రైట్గా షేప్ రావడం వల్ల మనకి మంచి మార్కెట్ డిమాండ్ అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న మెలకువలు మనం వీటిలో పాటించాల్సి ఉంటుందండి.
మేడం, మరి ఈ పందిళ్ళ మీద పండిస్తే చాలా వరకు కూడా నాణ్యత విషయంలో అయితేనేమి చాలా వరకు నాణ్యంగా ఉంటుంది. అదేవిధంగా భూమి నుంచి ఆశించే తెగుళ్ళు, చీడపీడలు చాలా వరకు తగ్గే అవకాశం ఉంది. కోతలకు కూడా చాలా సులభం. ఇద్దరు చేసే పని ఒకరే చేసే అవకాశం కూడా లేకపోలేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఏదేని తెగులు ఆశించినట్లయితే మరి ఎలాంటి సస్యరక్షణ చర్యలు చేపట్టాలి? ముఖ్యంగా ఏ ఏ తెగుళ్ళు ఈ తీగజాతి పంటలకు వచ్చే అవకాశం ఉందంటారు? ఎలాంటి సస్యరక్షణ విధానాన్ని అనుసరించాలంటారు?
ముఖ్యంగా ఈ తీగజాతి కూరగాయలు అన్నిట్లో మనం ఏదైతే చెప్పుకున్నామో కాకర, పొట్ల, బీర, సొర, దొండ కానివ్వండి, గుమ్మడి కానివ్వండి, బూడిద గుమ్మడి, అన్నిట్లో ఇవన్నీ ఒకటే జాతికి చెందిన కూరగాయలు కాబట్టి ముఖ్యంగా వీటిలో వచ్చే పురుగులు కూడా అన్నిట్లో సేమ్ ఉంటాయి. ముఖ్యంగా చూస్తే గుమ్మడి పెంకు పురుగు అని వస్తుంది. ఇవేంటంటే ఆకులు పూల మీద ఉండి కొరికేసి వీటిని తింటాయి అన్నమాట. ఇవి తీవ్రంగా ఉన్నప్పుడు బాగా ఆకుల్ని పూలని మొత్తం తినేసి నష్టాన్ని కలగజేస్తాయి. ఈ గుమ్మడి పెంకు పురుగుని మనం నివారించుకోవడానికి డైమిథోయేట్ మందుని 1 లీటర్ నీటికి 2 ml కలిపి పిచికారీ చేసుకోవడం వలన వీటిని మనం ఒకందుకు తగ్గించుకోవచ్చు. అలానే ఆకు పురుగు, పొట్ల ఆకు పురుగు అని మామూలుగా పిలుస్తూ ఉంటారు. ఇదేంటంటే గొంగళి పురుగు అనమాట. ఇది కూడా ఆకు మీద వాలడం, పూల మీద వాలడం, ఇవి కొరికి తినేసి నాశనం చేస్తూ ఉంటాయి. దీనికి మనం కంట్రోల్ చేయడానికి ఏంటంటే పూత దశ కంటే ముందరే మనం క్లోరోపైరిఫాస్ మందుని 1 లీటర్కి 2.5 ml అయితే ఈ పూత దశ కంటే ముందరే క్లోరోపైరిఫాస్ మందు 2.5 ml litre నీటికి, అట్లనే క్వినలోపాస్ కూడా 1 లీటర్ నీటికి 2 ml కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల ఆకు పురుగుని మనం తగ్గించవచ్చు. అట్లనే పండు ఈగ ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ పండు ఈగ మనకి కాకర, బీర ఈ పంటల్లో ఎక్కువ చూస్తూ ఉంటాము. ఈ పండు ఈగ ఏంటంటే తల్లి ఈగ పూత దశలో మళ్ళీ గుడ్లు పెట్టేయడం వల్ల పండు వచ్చాక దాంట్లో ఆ లార్వా వచ్చేసి ఆ పండు మొత్తం లోపలంతా తినడం, అది కుళ్ళిపోవడం అనేది మనం గమనిస్తూ ఉంటాము. దీని కంట్రోల్కి మనం ఏం చేయాలంటే పూత దశలోనే మెలాథియన్ అనే మందు దొరుకుతుంది. ఇది లీటర్ నీటికి 2 ml కలిపి 10 రోజుల వ్యవధిలో 2 సార్లు పిచికారీ చేసుకోవాలి. అలాగే పొలంలో మిథైల్ యూజినాల్ ఎరలు అని ఉంటాయి. ఇది ఒక ఎకరాకి 4 నుంచి 6 ఎరలు పెట్టుకోవడం వల్ల తల్లి ఈగ అనేది చనిపోయి దాని ద్వారా గుడ్లు కూడా పెట్టకుండా మనకి డ్యామేజ్ లేకుండా ఉంటాయి. ఇవి ముఖ్యంగా వచ్చే పురుగులు. తెగుళ్ళ విషయానికి వచ్చేటప్పటికి బూజు తెగులు, బూడిద తెగులు ఇవి ఎక్కువగా వస్తుంటాయి. ఈ బూజు తెగుళ్ళని మనం నివారించడానికి మ్యాంకోజెబ్ మందుని 1 లీటర్ నీటికి 2.5 గ్రాములు కలిపి స్ప్రే చేసుకోవాలి. అట్లనే మెటలాక్సైల్ కూడా లీటర్ నీటికి 2 గ్రాములు చొప్పున కలిపి పిచికారీ చేయడం వల్ల బూజు తెగులు తగ్గుతుంది. అలాగే బూడిద తెగుల్లో వచ్చేటప్పటికి మనకు ఆకుల మీద తెల్లగా బూడిద లాంటి పదార్థం ఏర్పడిపోతూ ఉంటుంది. ఇది లేత ఆకుల కన్నా ముదురు ఆకులనే ఎక్కువ ఆశిస్తూ ఉంటుంది కాబట్టి దీన్ని నివారణ కోసం డైనోక్యాప్ మందుని లీటర్ నీటికి 1 ml కలిపి పిచికారీ చేసుకోవాలి. అట్లనే ఫ్యూజేరియం వేరుకుళ్ళు తెగులు, ఇది మనం ఎక్కువగా చూస్తుంటాం. రైతులు ఏంటంటే ఎండు తెగులు అని పిలుచుకుంటూ ఉంటారు. ఇది సోకినప్పుడు తీగలన్నీ వడలి ఎండిపోతూ ఉంటాయి. ఆకస్మికంగా వాడిపోవడం, ఎండిపోవడం, ఆకులు ఎండిపోయి రాలిపోవడం ఇలా గమనిస్తూ ఉంటాం. ఇది మీకు ఇందాక చెప్పినట్టు మట్టి ద్వారా సోకేది కాబట్టి డ్రిప్ పద్ధతిని వాడడం వల్ల ఒకవేళ ఒక చెట్టుకు సోకినా ఇంకొక చెట్టుకు అది వెళ్లకుండా మనం రక్షించుకోవచ్చు. అలాగే కాపరాక్సిక్లోరైడ్ మందుని లీటర్ నీటికి 3 గ్రాములు కలుపుకొని చెట్ల మొదల్లో ఆ వేరు మొత్తం తడిచేలాగా మనం ఈ మందును పోయడం వల్ల కూడా ఈ తెగుల్ని మనం నివారించుకోవచ్చు. అట్లాగే ఆఖరి దిక్కులో ఒక వేపపిండి 250 కేజీలు, అట్లనే ట్రైకోడర్మా విరిడే కల్చర్ని అందించడం వల్ల ఈ భూమిలో ఉండే ఆ శిలీంధ్రాన్ని ఇవి నాశనం చేయడానికి దోహదపడతాయి. ఇంకొకటి మనకి వెర్రి తెగులు అని ఎక్కువ వస్తుంటది. వెర్రి తెగులు వచ్చినప్పుడు ఈ నెల మధ్య దూరం మందంగా చారలు అనేది ఏర్పడిపోతూ పెళుసుగా మారి పూత పిందె రాకుండా గొడ్డుబారిపోయింది అంటారు. సో దీంట్లో ఏంటంటే మనకి ఈ రసం పీల్చే పురుగు పేనుబంక వల్ల ఇది వస్తుంది కాబట్టి ఏ చెట్టుకైతే వస్తుందో అది మనం నాశనం చేయాలి. అలాగే ఈ రసం పీల్చే పురుగు పేనుబంకని నాశనం చేయడానికి డైమిథోయేట్ అనే మందుని 2 ml spray చేసుకోవాలి. తీగజాతి కూరగాయల్లో మనం ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే గంధకం సంబంధించిన పురుగు ఆర్ తెగుళ్ళ మందు ఏదైతే ఉందో దాన్ని వాడకూడదు. ఈ గంధకానికి సంబంధించిన మందులు వాడడం వల్ల ఏమవుతుందంటే మనకు ఆకులు అనేవి మాడిపోతాయి. సో గంధకాన్ని అనేది మనం అవాయిడ్ చేసి వేరే పురుగు ఆర్ తెగుళ్ళ మందుని మనం వాడుకోవాలి.
ఈ తీగజాతి కూరగాయలు పండించుకోవడానికి పందిళ్ళు అనేది చాలా అవసరం. ఈ పందిళ్ళు వేసుకోవాలంటే చాలా చాలా ఖర్చుతో కూడిన అంశం. రైతాంగానికి ఈ తీగజాతి కూరగాయల పందిళ్ళ ఖర్చుకు సంబంధించి ఏదైనా సబ్సిడీ అందజేస్తుందంటారా మీ హార్టికల్చర్ ద్వారా?
ఖచ్చితంగా అండి. సబ్సిడీ అయితే తీగజాతి కూరగాయలలో ఉన్న నాణ్యత పెంపొందించడానికి మనకి పందిర్లు అంటే రైతులు కొంతమంది కర్రలతో కట్టుకుంటుంటారు. కానీ కర్రల కన్నా ఈ సిమెంట్ పోల్స్ పెట్టుకొని ఎక్కువ ఏళ్ళు దీన్ని మనం ఉపయోగించుకోవడానికి అన్నట్టు డిపార్ట్మెంట్ నుంచి మనకి సబ్సిడీ అయితే ఉంది. దీంట్లో ఏంటంటే ఈ సిమెంట్ పోల్స్ మీద పెట్టుకున్నందుకు ఒక ఎకరా పందిరి మీరు వేసుకున్నట్టయితే 1,00,000 రూపాయల సబ్సిడీ అనేది మనకి రైతుకి అందిస్తున్నాము రాష్ట్రీయ కృషి వికాస్ యోజన స్కీమ్ కింద. ఎవరన్నా రైతులు ఇలా పందిరు వేసుకోవాలి అనుకుంటే వాళ్ళ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్ర సిబ్బందిని కానీ వాళ్ళ మండల ఉద్యాన శాఖ అధికారిని కానీ సంప్రదిస్తే మీకు ఈ స్కీమ్ వివరాలు కానివ్వండి, ఈ ఎలిజిబిలిటీ అవన్నీ చెప్పి మేము మీకు ఈ స్కీమ్ అందించడానికి దోహదపడతాము. అట్లనే మనం ఇందాక కూడా అనుకున్నాము ప్లాస్టిక్ మల్చింగ్ వాడి నాణ్యత పెంచుకోవచ్చని. ఈ ప్లాస్టిక్ మల్చింగ్ వాడేందుకు కూడా ఇవి కొత్త టెక్నాలజీ. మన దగ్గర ఈ ప్రకాశం, పశ్చిమ ప్రకాశంలో రైతులు, వెనకబడిన రైతులు కొంచెం ఎక్కువ వాడరు. వీళ్ళలో ఇవి పెంచడానికి అన్నట్టు సబ్సిడీ అనేది మనకుంది. ఒక హెక్టార్ ప్లాస్టిక్ మల్చింగ్ మీరు వేసుకుంటే 16,000 రూపాయల సబ్సిడీ అనేది రైతులకు అందిస్తాము. అట్లనే మనం చెప్పినట్టు డ్రిప్ సిస్టమ్ ఎప్పుడు చెప్తూనే ఉంటాం. డ్రిప్ అనేది వాడి నీటి వృధాను తగ్గించడం ఇది. ఆ డ్రిప్ వాడినందుకు కూడా మనకు 5 ఎకరాల లోపల పొలం ఉంటే 90% సబ్సిడీ, 5 నుంచి 10 ఎకరాలు ఉన్న వరకు 70% సబ్సిడీ ఉంటుంది. ఈ రాయితీ వివరాలు ఉద్యాన శాఖ ద్వారా ఇంకేదన్నా రాయితీ వివరాల కోసం మీ దగ్గరలో ఉన్న రైతు సేవా సిబ్బందిని కానివ్వండి, మీ ఉద్యాన శాఖ అధికారిని కానీ సంప్రదించాలని కోరుకుంటున్నాను.
కూరగాయల సాగులో అధిక దిగుబడులు సాధించాలి అంటే ముఖ్యంగా తీగజాతి పంటలలో ఎలాంటి మెలకువలు పాటించాలి? ఈ తీగజాతి కూరగాయల పంటల సాగుకు రైతాంగానికి ప్రభుత్వం ఎటువంటి ఆర్థిక చేయూతనందిస్తుంది? ఇత్యాది అంశాల గురించి చక్కటి విషయాలు తెలియజేశారు. నమస్కారం మేడం.
నమస్కారం అండి.